మనకి అమరావతి గతంలో మీరున్నప్పుడు మన మూడు రాష్ట్రాలు పక్కన పెడితే ఇప్పుడు అమరావతి గురించి మాత్రం ఆడుకుందాం, మూడు రాష్ట్రాలు మనకు వద్దు. అమరావతిని మీరు ఎలా చూడాలనుకుంటున్నారు? ఇప్పుడు ఆ సాకారం జరుగుతుందంటారా? What you feel about Amaravati? ఎందుకంటే మనం ఉన్నంతకాలం రాజధాని లేని పరిస్థితుల్లో ఉన్నాం, ప్రస్తుతం రాజధాని మూవ్ అవుతున్నటువంటిగా కనపడుతుంది. మీరేమంటారు
అంటే నేను ఒక రీల్లో కూడా చెప్పాను, నేను మీరు చూసారా లేదా నాకు తెలీదు. నా పేరెంట్స్కి చాలా ఇష్టం విజయవాడ. సో నేనంటే రిజైన్ చేసిన తర్వాత, అంటే విఆర్ఎస్ తీసుకున్న తర్వాత వాళ్ళంటే మనం ఎక్కడే ఉందాం, మనం ఎక్కడ ఎందుకు ఉందాం, వారాణసి ఎందుకు, మనం ఎక్కడే ఉందాం అంటే నువ్వు ప్రైవేట్లో చూసుకున్నారు. నేను ప్రైవేట్లో ఉద్యోగం చూసాం. అంటే ఎంత గవర్నమెంట్లో నాకు ఎంత శాలరీ ఉంటుంది, ఆ శాలరీ ఉద్యోగం అంటే విజయవాడలో దొరుకుతుంది అంటే ఒకటి కూడా లేవు, ఒకటి కూడా లేదు.
సార్?
సో అమరావతియే సొల్యూషన్. అలావా నాలాగా లెవెల్ ఏజ్, నాలాగా లెవెల్ ఏ శాలరీ నాకు ఎంత వచ్చింది, అంత పెద్ద గొప్ప శాలరీ కాదు, గవర్నమెంట్లో గొప్ప శాలరీ ఉండదు. బట్ అంత శాలరీ కూడా జాబ్స్ లేవు. కావాలి అంటే, జరగాలి అంటే మీకు అమరావతిలో ఉన్న 9 క్యాపిటల్స్ ఉన్నాయి, సబ్ సిటీస్ ఉన్నాయి కదా, మీ media city, justice city, electronic city, medical city, education, అన్నిలో 3-4 big private investment రావాలి.
సార్. Yes. ఓకే.
దీనికి స్టేట్ గవర్నమెంట్ ఎనర్జీ సరిపోవు.
ఓకే.
మీ స్పెషల్ స్టేటస్ పేరు ఇస్తారా, వేరే పేరు ఇస్తారా, ఏనా పేరు ఇవ్వండి. Unless government of India incentive, capital subsidy కానీ, మీ ట్యాక్స్ సబ్సిడీ కానీ ఆ పెట్టి అట్రాక్ట్ చేస్తే ఈ 9 సిటీకి మూడు మూడు యాంకర్
Yeah. Industries.
Industry తెప్పించిన బాధ్యత నాది చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫీల్ అవ్వాలి.
Yes, good one.
దయచేసి స్టేట్ గవర్నమెంట్ మీద పెట్టు. మీరు ప్రజెంట్ స్టేట్ గవర్నమెంట్ కాదు, ప్రపంచంలో ఉన్న ఏ స్టేట్ గవర్నమెంట్, మీ పక్కన ఎవరు ఉన్నారు? మీ పక్కన చెన్నై ఉంది, బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉంది.
అవును
ఇట్లా why private company వాళ్ళు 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 బిజినెస్ చూసుకుంటారా? మనకి ఇమోషన్తో పని చేయరు కదా వాళ్ళు.
అవును అవును.
సో ఈ ప్రతి సబ్ సిటీలో 3-4 యాంకర్ పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ తెచ్చుకునే బాధ్యత గవర్నమెంట్ తీసుకోవాలి. వాళ్ళు తెచ్చుకుంటే ఎస్ఎంఈకి స్టేట్ గవర్నమెంట్ తీసుకువస్తారు.
Yes yes, sounds good, good session.
అది తీసుకోవాలి. అది లేదు మనం అట్లా ఆంధ్రప్రదేశ్లో చేస్తే వేరే వాళ్ళు కూడా ఆడతారు, వాళ్ళు కూడా ఆడతారు, వాళ్ళు కూడా ఆడతారు, ఒరిస్సా వాళ్ళు ఆడతారు, బీహార్ వాళ్ళు ఆడతారు, వెస్ట్ బెంగాల్, అది వద్దు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆలోచనతో బయటకి రావాలి.
Yes yes sir,
Not a correct thought process, correct కాదు.
right sir.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.